Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
హీరోయిన్లుగా పరిచయం అయిన స్టార్ కిడ్స్ కి ఇన్స్టెంట్ గా క్రేజ్ రావడం అన్నది చాలా అరుదు. శ్రీదేవి కూతురిగా ఎంట్రీ ఇచ్చిన జాన్వీ కపూర్ కి కూడా అంత బజ్ రాలేదు. కానీ ఓ స్టార్ వారసురాలు మాత్రం ఈ రూల్ ని చేంజ్ చేస్తున్నారు. తొలి సినిమాతోనే బాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారి కొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నారు.
నైంటీస్లో సిల్వర్ స్క్రీన్ని రూల్ చేసిన బాలీవుడ్ బ్యూటీ రవీనా టాండన్ బంగారు బుల్లోడు, ఆకాశ వీధిలో లాంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ఈ బ్యూటీ నార్త్లో టాప్ స్టార్స్ అందరితోనూ స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ బ్యూటీ వారసురాలిగా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చారు Rasha Thadani. ఆజాద్ సినిమాతో వెండితెరకు పరిచయమయ్యారు రాషా. అజయ్ దేవగన్ కీలక పాత్రలో నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆశించిన స్థాయిలో పర్ఫామ్ చేయలేదు. అందుకే ఈ సినిమాతో హీరోగా పరిచయమైన అమన్ పేరు ఇండస్ట్రీలో ఎక్కడా వినిపించడం లేదు. ఆజాద్ హీరోని జనం పట్టించుకోకపోయినా ఆ సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన Rasha Thadani మాత్రం టాక్ ఆఫ్ the బీటౌన్గా మారారు. ముఖ్యంగా రాషా డాన్స్ మూవ్స్కి ఆడియన్స్ ఫిదా అయిపోతున్నారు. ఉయ్ అమ్మా పాటలో రాషా స్టెప్స్ సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. ఆన్ స్క్రీన్ మాత్రమే కాదు, ఆఫ్ స్క్రీన్ కూడా రాషా జోరు నెక్స్ట్ లెవెల్. గ్లామర్ షోతో పాటు ఫ్యాషన్ ట్రెండ్స్ లోనూ కొత్త స్టాండర్డ్స్ ని సెట్ చేస్తున్నారు ఈ క్యూటీ. దీంతో రాషా త్వరలోనే స్టార్ లీగ్లోకి ఎంట్రీ ఇవ్వడం ఖాయమంటున్నారు ఇండస్ట్రీ జనం.